Hi guys, welcome back to my channel. ఇంకా ఈ video we plan for vacation to Andhra. So ముందు మేము విజయవాడ వెళ్ళాము. ఇంకా ఈ వీడియోలో మీకు అందమైన చారిత్రక విశిష్టత కలిగిన Undavalli Caves గురించి షేర్ చేసుకుంటాను. ఈ Undavalli Caves మనకి విజయవాడ స్టేషన్ నుంచి సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది కృష్ణా బ్యారేజ్ లేదా ప్రకాశం బ్యారేజ్. ఇది మనకి కృష్ణానది పైన కట్టింది. దాదాపు మనకి పన్నెండు వందల మీటర్ల లెంత్ ఉంటుంది.
ఇక్కడ మనకి కొండపైన కనిపిస్తున్నది కనకదుర్గమ్మ వారి గుడి.
విజయవాడ వెళ్తే ఈ గుహలను చూసేందుకు, శిల్పకళలను ఆస్వాదించడానికి అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది ఒక భారీ పర్వతం ముందు భాగమును నాలుగు అంతస్తులుగా మలిచారు శిల్పకారులు. ఈ కేవ్స్ మనకి primary example of Indian rock cut architecture. ఈ ఉండవల్లి టికెట్ కాస్ట్ మనకి adults twenty five rupees, kids ten rupees పడుతుంది. ఈ ఉండవల్లి గుహలలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసింది ఏకశిలా విగ్రహము. ఇరవై ఐదు అడుగుల అనంత పద్మనాభస్వామి వారి విగ్రహము అది. ఇంకా ఇక్కడ బుద్ధ భిక్షువులు కూడా ఇక్కడ వచ్చి తపస్సు చేసుకునేవారని చెప్తున్నారు. ఇది మొత్తం నాలుగు ఫ్లోర్లు. సో ఇది మొదటి ఫ్లోరు, కింద ఫ్లోర్ ఇది. ఈ కింద ఫ్లోర్లో మనకి పిల్లర్స్ తప్ప ఇంకేం ఉండదు. ప్లస్ ఇక్కడ తపస్సు చేసుకునే ప్రదేశంలో మనకు కనిపిస్తుంది, భిక్షువులు తపస్సు చేసుకునే ప్రదేశంలో కనిపిస్తుంది. అక్కడ చూడండి, మనకి బ్యాట్స్ కనిపిస్తున్నాయి, గబ్బిలాలు.
ఇక్కడున్న నాలుగు అంతస్తుల్లో ఒక్కో అంతస్తులో ఒక్కో ప్రత్యేకత ఉంది. మొదటి అంతస్తులో త్రిమూర్తుల విగ్రహాలు చెక్కబడి ఉంటాయి. నరసింహస్వామి, విఘ్నేశ్వరుడు, దత్తాత్రేయుడు, ఇంకా కొన్ని విగ్రహాలు గోడలకు చెక్కి ఉన్నాయి. స్తంభాల మీద కూడా కొన్ని శిల్పాలు ఉన్నాయి. ఇంక ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా బాగుంటుంది. చుట్టూ గ్రీనరీతో ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కువ క్రౌడ్ కూడా ఉండదు మనకి. We can feel the ancient atmosphere of the temple.
రెండో అంతస్తులో శయనించి ఉన్న అనంత పద్మస్వామి విగ్రహం ఉంటుంది. ఒక పెద్ద గ్రానైట్ రాతితో చెక్కిన ఇరవై ఐదు అడుగుల పొడవు, ఐదు అడుగుల ఎత్తులో ఏకశిలా అనంత పద్మస్వామి విగ్రహం మనకి ఆకట్టుకుంటుంది. శేషపాన్పతో గుహ అంతర్భాగంలో కమలంలో కూర్చున్న బ్రహ్మ, సప్తఋషులు, ఇతర దేవతల విగ్రహాలు కూడా మనకి కనిపిస్తాయి.